హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 7 శనివారాల వ్రతము ఉద్యాపన చెల్లించుకున్న వీడియో అండి ఇది. ఇంకా 7 శనివారాలు ఒక్కొక్క శనివారం ఒక్కొక్క రకంగా స్వామివారిని నా మనసుకు నచ్చిన విధంగా స్వామివారికి ఏవి ప్రీతికరమైనవో అవి పెట్టుకొని అయితే స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించుకున్నానండి. నా మనసుకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా స్వామివారి నా కష్టాలన్నీ తొలగించి నాకు ఆయురారోగ్యాలని ప్రసాదించి నా కుటుంబాన్ని ఆయురారోగ్యాలతో ఉంచమని ప్రార్థించాను, కోరుకున్నాను. చాలా బాగా సులువుగా చేసుకున్నానండి. ఇంకా సబ్స్క్రైబర్కి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నానండి. 1322 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇందులో ఒక 500-600 మంది ఫుల్ వీడియో అయితే చూస్తున్నారండి. నేను పెట్టిన వెంటనే 500 మెంబర్స్ అయితే 500, 480 అలాగా మెంబర్స్ అయితే ఖచ్చితంగా వీడియోని చూస్తున్నారు. ఆ వీడియో కూడా 4 నుంచి 5-6 నిమిషాల వరకు చూస్తున్నారు కొంతమంది. ఇంకా ఒక 100, 150 మంది మాత్రం పూర్తి వీడియో చూస్తున్నారండి. ఎందుకంటే తెలుస్తుంది కదా నాకు. చాలా సంతోషంగా అనిపించిందండి. మీరు ఇంత బాగా ఆదరిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. కానీ వీడియో ఖచ్చితంగా 500 మెంబర్స్ అయితే ఒక 4-5 మినిట్స్ చూస్తున్నారు కదా. వీడియోని తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకంతవరకు చూస్తున్నారంటే కొద్దో గొప్ప నా వీడియో, నా మాటలు నచ్చే ఉంటాయి. సో మీ అభిప్రాయాలను షేర్ చేయడం ద్వారా నాకు మంచి మోటివేషన్గా ఉంటుందండి. మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి, నాకు సపోర్ట్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చూశారు కదా, 7 శనివారాల వ్రతము పూర్తిగా పూర్తి చేసుకొని 7వ శనివారం రోజు ఉద్యాపన అయితే సులువుగా ఇంకా ఉన్నంతలో అయితే చేసుకున్నానండి. భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా ఈ శనివారం రోజు కూడా బాగా వర్షం పడుతుంది. అయినా సరే ఇంకా గుమ్మము చక్కగా పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని తులసికి కూడా చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఇంకా ముగ్గు వేయడానికైతే అసలు వీలు పడట్లేదు, ఎందుకంటే వర్షం చాలా పడుతుంది. ఇంక ఇలాగ దీపాలు పెట్టుకొని అయితే పూజ చేసుకుంటాను కదా. గుమ్మం ముందు పూజకి ముందు సింహద్వారానికి చక్కగా పూజ చేసుకుంటాను. ఇలాగ దీపం పెట్టి, దీపము లక్ష్మీ స్వరూపం అంటారు కదా, అందుకోసమే ఆ లక్ష్మికి ఆహ్వానం పలికే విధంగా దీపాలను పెట్టి పువ్వులు పెట్టి పసుపు కుంకుమలు వేసి ద్వార గుమ్మానికి నమస్కారం చేసుకున్న తర్వాత ఇంకా తులసి పూజను కూడా పూర్తి చేసుకుంటాను. తులసి పూజ సులువుగా చేసుకుంటానండి. నాకు ఆ తులసి పూజ చేయడం ద్వారానే నాకు ఈ పూజలు చేసుకునే శక్తి ప్రసాదిస్తుంది ఆ తులసి మాత. ఇంకా మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. నాకు ఎటువంటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని కూడా ఈ తులసే ప్రసాదిస్తుంది. ఎప్పుడైతే తులసి పూజ చేయడం మొదలు పెట్టానో నా మైండ్ అనేది రిలాక్స్గా కంట్రోల్ అవుతూ చాలా బాగా పనిచేస్తుంది. ఎన్ని ఇబ్బందులున్నా సరే దృఢమైన విశ్వాసాన్ని కల్పించాలంటే మన మైండ్ రిలాక్స్గా ఉండాలి కదా.
ఇంకా అటువంటి అవకాశం అయితే నాకు ఈ తులసి పూజ కల్పిస్తుంది. అందుకోసమే ప్రతి నిత్యం తులసి పూజనైతే తప్పకుండా చేసుకుంటాను. ఒక 5-10 నిమిషాలైనా సరే ఆ తులసి ముందు కూర్చొని పూజ చేసుకోవడం ద్వారా నాకు మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే గెయిన్ అవుతుందన్నమాట. ఇంక ఇలాగ తులసి పూజ చేసుకున్న తర్వాత అయితే ఉద్యాపనకి సంబంధించిన మామూలుగానే సింపుల్గానే చేసుకున్నానండి. మామూలుగా 7 శనివారాల వ్రతం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. కలశ స్థాపన చేసి చేసుకోవడము, తర్వాత చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అతి సులువైన పద్ధతులు కూడా ఉన్నాయి. ఆ స్వామివారికి ప్రీతికరమైన నైవేద్యాలు, అదేవిధంగా ప్రీతికరమైన చలివిడి దీపము, 7 దీపాలను పెట్టుకొని పూజ చేయడము, తర్వాత ఆ స్వామివారికి ఇష్టమైన పానకము, వడపప్పు, తర్వాత చలిమిడి, పండ్లు, ఫలాలు, ఇంకా వీలైతే ఏదైనా నైవేద్యాన్ని పెట్టుకొని ఇలాగ పూజ చేసుకుంటూ ఫోటోకి తులసి మాలను తప్పకుండా పెట్టుకుంటూ తులసి అర్చన, పువ్వులతో అష్టోత్తర నామావళి అర్చన, తర్వాత వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అనే నామాలతోటి వెంకటేశ్వర స్వామి నామజపము, ఇలాగ అన్నీ చేసుకుంటూ నా మనసుకు నచ్చినట్టుగా అయితే ఆ స్వామివారిని ఆరాధించానండి. సులువుగా పీఠం పెట్టుకుంటాను. ఇంకా ఈరోజు ఉద్యాపన చేసుకుంటున్నాను కాబట్టి ఎక్కువ మందిని నేను పిలుచుకోలేకపోయానండి. ఎందుకంటే వర్షం పడుతుంది. ఇంకా నాకు ఆరోగ్యం కూడా కొంచెం బాగాలేకపోవడం ద్వారా ఒక్కరైనా సరే తాంబూలాన్ని ఇస్తే సరిపోతుంది కదా. మామూలుగా మనకి శక్తి కొలది అనండి, ఇలాగే చేసుకోవాలని ఏమీ లేదు. తృప్తిగా, ఆనందంగా, సంతోషంగా వీలును బట్టి ఒక్కరికైనా సరే తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి అంటారు కదా. ఇంకా అందుకోసమే మా వదిననైతే పిలిచాను, తను వచ్చారు. ఇక ఇలా పూజకు అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నానండి. నాకైతే ఈ పూజ చేసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇప్పుడైతే వెంకటేశ్వర స్వామి వ్రతాన్ని అయితే ఆచరించుకోవడం కోసము సులువైన పద్ధతిని అయితే చేసుకుంటున్నాను. ఇంకా పోయిన సంవత్సరం కూడా ఈ 7 శనివారాల వ్రతాన్ని చేసుకున్నానండి. మామూలుగా అప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఉండేటివి, చాలా సులువుగా చేసుకున్నాను. ఆ స్వామివారు అయితే తప్పకుండా ఆ ఇబ్బందులను అయితే నాకు తొలగించారు. ఇంక ఈసారి కూడా వీలైనంత మట్టుకు చాలా బాగా చేసుకోవాలనుకున్నాను. అలాగే అద్భుతంగా అయితే ఆ స్వామివారు నాతో పూజ అయితే చేపించారు. ఇంకా నాకు ఈ ఉన్న కష్టాలని తొలగించే అనుగ్రహాన్ని అయితే ప్రసాదిస్తారని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని వేడుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడైతే మామూలుగా స్వామివారికి ఇష్టమైన మిరియాల పాలు, బెల్లం పానకము, తర్వాత తులసి దళము వేసిన తులసి నీళ్ళు, ఇలాగైతే చేసుకుంటానండి. సులువైన ప్రసాదాలు స్వామివారికి ఇష్టమైనది. ఇంక ఈరోజు సిరా పాయసం అయితే వండానండి. సిరా నైవేద్యం మనము మామూలుగా వెంకటేశ్వర స్వామికి కానీ లేదంటే సత్యనారాయణ స్వామికి కానీ గోధుమ నూకతో ప్రసాదాన్ని వండడము చాలా శ్రేష్టమైనదని చెప్తారు కదా. ఇంకా అలాగే గోధుమ నువ్వుతో మన ఈ కేసరి చేసుకున్నాను. తులసి మాలను కూడా చక్కగా అల్లి పెట్టుకున్నానండి. అన్నీ స్వయంగా చేతులతో చేసుకుంటే భలే అనిపిస్తుందండి. స్వామివారికి ఇష్టమైన తులసి మాలను స్వయంగా చేత్తో అల్లుతానండి. అల్లేటప్పుడు కూడా నామజపం చేసుకుంటూ ఉంటాను. వీలైనంత మట్టుకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా కొబ్బరికాయ, అరటి పండ్లు, తర్వాత పువ్వులు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా 7 చలివిడి దీపాలను కూడా తయారు చేసి పెట్టుకున్నానండి. చలివిడి దీపం అంటే మామూలుగా బియ్య పిండి ఉంటుంది కదా, బియ్య పిండిని పట్టించుకొని అందులో బెల్లము, కొన్ని పాలు వేసి నెయ్యి కూడా వేసుకొని ప్రమిదలుగా తయారు చేసుకొని గోవింద నామాన్ని, వెంకటేశ్వర స్వామి నామాన్ని రూపం అంటే బొట్టుగా పెట్టుకొని, ఇంకా తమలపాకులు ఉంటాయి కదండి, 7 తమలపాకులను పెట్టి తమలపాకులకి కొంచెం పసుపు కుంకుమలు పెట్టి ఈ దీపాలను అయితే పెట్టుకున్నాను. ఇలాగ లైన్గా చూస్తారు కదా. తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోకి పువ్వులతో అలంకరణ చేసుకొని తులసి మాలను వేసుకొని, వెంకటేశ్వర స్వామి ప్రతిమ కూడా ఉందండి. మామూలుగా వెండిది ఉంటుంది కదా, చిన్నది వెండి ప్రతిమ ఉంది. ఆ వెండి ప్రతిమని బియ్యము మామూలుగా ఒక చిన్న ఇత్తడి పాత్ర ఉంటుంది కదా, ఆ పాత్రలో గంగాళం లాగా అంటారు చూడండి, ఆ పాత్రలో బియ్యాన్ని పోసి ఒక ఇత్తడి ప్లేట్ పెట్టి అందులో వెంకటేశ్వర స్వామి వెండి రూపుని పెట్టుకుంటాను. ఇంకా ఇలాగ పూజ చేసుకునేటప్పుడు ఇలాగ బియ్యంలో పెట్టుకోవాలండి విగ్రహాలని, మామూలుగా పెట్టకూడదని చెప్తూ ఉంటారు. మనం ఏదైనా సరే ఏ వ్రతం చేసినా సరే ఆ పీట పైన బియ్యాన్ని పెట్టిన తర్వాతనే కలుష స్థాపన చేయడము, ఫోటోని పెట్టుకోవడం ఇలా చేస్తూ ఉంటాం కదా. ఇంకా ఆ విగ్రహము ప్రాణప్రతిష్ఠ చేసిన విధంగా అంటే మామూలుగా విగ్రహాన్ని మనము ఆవాహయామి చేస్తాం కదా, స్నానాన్ని పంచామృతాన్ని ఇలాగ జీలకరించి ఆవాహయామి ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, అద్యయో అద్యం సమర్పయామి అని ఆ వెంకటేశ్వర స్వామిని ఆహ్వానించిన విధంగా ఇలాగ చేసుకుంటాం. కాబట్టి ఇక బియ్యంలో మామూలుగా విగ్రహాన్ని పెట్టి స్వామివారికి ఇలాగా ఇంకా గంగా జలము, గంగా యమున సరస్వతి నర్మదా సింధు కావేరి సమస్త నదీ జలం ఆవాహయామి అని ఒక పంచపాత్రను తీసుకొని అందులో గంగాదేవిని ఆవాహన చేసి సమస్త నదీ జలాన్ని ఆవాహన చేసి ఇలాగ నీళ్ళు జీలకరించుకున్న తర్వాత పీఠం పైన మన పైన అన్నిటిపైన జీలకరించుకున్న తర్వాత ఇంకా పూజను మొదలు పెట్టుకుంటానండి. మామూలుగా గణపతి స్తోత్రం ఉంటుంది కదా, ఓం గం గణపతి నమః అని ఆవాహయామి ఆసనం సమర్పయామి ఒక్కసారి. ఇంకా పీఠము పైన ఎలాగో విగ్రహాలు ఉంటాయి కదండి, వాటికి కూడా నిత్యం దీపారాధన చేసుకుంటాను కాబట్టి ఇంకా నా మనసులో గణపతిని తలుచుకొని ముందుగా గణపతి మంత్రాన్ని జపించుకున్న తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి పూజను అయితే మొదలు పెట్టుకుంటాను. ఇంక ఇలాగా అష్టోత్తర నామాలని ఒక్కొక్క పువ్వును వేసుకుంటూ అష్టోత్తర నామాలను అయితే జపం చేసుకుంటాను. తర్వాత ఇంకా అష్టోత్తర నామాలకి ఇలాగ పువ్వులు లేకపోతే అక్షంతలను కూడా ఎక్కువ కాకుండా రెండు రెండు అక్షంతలను వేసుకుంటూ పూజ చేసుకోవాలి. ఇంకా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వును వేసుకుంటూ ఈ పువ్వులకి కూడా మనము విశిష్టత ఉంది.
చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు కాకుండా రోజు పూజ అంటే రోజు పూసే పువ్వులు ఉంటాయి చూసారా, ఆ పువ్వులతోటి మనము మామూలుగా అర్చన చేసుకుంటే శుభప్రదము. ఇంకా స్వామివారికి అదే ప్రీతికరమైనది అని చెప్తారు కాబట్టి రోజు పూసే పువ్వులతోటి ఇలాగ అర్చన చేసుకుంటాను. ఇంకా అలంకరణ విషయానికి వస్తే మామూలుగా మనము గులాబీ పువ్వులు, చామంతి పువ్వులు ఏవైనా అలంకరణకి చేసుకోవచ్చు. అర్చనకి మాత్రము రోజు పూసే పువ్వులు, స్వస్తిక్ పువ్వులు కానీ, గన్నేరు పువ్వులు కానీ, లేదంటే ఏవైనా సరే పసుపు కలర్లో ఉండే పువ్వులు కానీ, మందార పువ్వులు కానీ ఇలా శ్రేష్టంగా చేసుకోవాలి. ఇంక ఇలాగ చేసుకున్న తర్వాత గోవిందనామాలు ఉంటాయి కదండి, ఇంకా గోవింద నామాలను కూడా ఇలాగా జపం చేసుకున్న తర్వాత ఇంకా పూజను పూర్తి చేసుకుంటాను. నేనైతే మామూలుగా దీపాలను వెలిగించిన తర్వాత మామూలుగా నిత్య దీపాలు ఉంటాయి కదండి, మామూలుగా మనము పీట ముందు వెలిగించే దీపాలను వెలిగించుకొని పూజ చేసుకుంటాను. తర్వాత ఈ నామాలని అర్చనను పూర్తి చేసుకున్న తర్వాత సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత అయితే ఈ పిండి దీపాలను వెలిగిస్తానండి. అందరూ ఎలాగ చేస్తారో నాకు తెలియదు, కానీ మనం ఏదైతే కోరిక కోరుకొని మనం ఆ స్వామివారికి ఈ కోరిక తీరాలని మనం సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ దీపాలను వెలిగించాలి అని మనసులో అనుకున్నాను. సో అలాగే చేస్తేనే బాగుంటుందనేది నా ఉద్దేశము. సో మీరు ఎలాగ చేస్తారో, అసలు ఎలాగ చేయాలి పూర్తి వరకు వీడియో చూస్తే మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంక ఇలాగ నామాలు అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా పువ్వులను తీసుకొని అక్షంతలను తీసుకొని ఏదైతే సంకల్పం ఉంటుందో ఆ సంకల్పాన్ని చెప్పుకుంటానండి. తులసీదళ అర్చన కూడా చేసుకుంటాను. ఇలా అర్చన చేసుకున్న తర్వాత ఇంకా పువ్వులు అక్షంతలు తీసుకొని నమస్కారం పెట్టుకొని మనసులో నాకు ఏదైతే కోరిక నెరవేరాలనుకుంటున్నానో ఆ కోరికను చెప్పుకొని ఆ పువ్వులు అక్షంతలు వేసుకొని ఈ దీపాలను వెలిగించుకొని మరొకసారి నమస్కారాన్ని చేసుకున్న తర్వాత అప్పుడు నైవేద్యాన్ని సమర్పించుకుంటాను. ఇంకా నారికేల నైవేద్యం అయితే తప్పకుండా ఉంటుంది. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే తెలిసిందే కదా, మిరియాల పాలు, చలిమిడి, వడపప్పు, బెల్లం పానకము, తర్వాత సిరా కానీ మనం ఏదైనా నైవేద్యం పరమాన్నం కానీ ఏది వీలైతే అది నైవేద్యంగా పెట్టుకుంటూ ఉంటాము. ఇంక ఇలాగా పండ్లు వీలైతే అరటి పండ్లు అయితే ఎప్పుడు పెట్టుకుంటాను పూజలో, అది మీకు తెలిసిన విషయమే. ఇంక ఇలాగా చూశారు కదా, నమస్కారం చేసుకొని ఒక్కొక్క దీపాన్ని వెలిగించుకుంటున్నానండి. ఈ చలిమిడి దీపాలు 7 దీపాలను అయితే పెట్టుకోవాలి అంటారు. నేనైతే మామూలుగా ఈ వ్రతంలో 7 వారాలు నాకు వీలైనప్పుడు 7 దీపాలను పెట్టుకున్నానండి. నాకు మామూలుగా కొంచెము హడావిడి ఉన్నది అనుకున్నప్పుడు ఒకే చలివిడి దీపాన్ని చేసి అందులో 7 వత్తులను రెండు రెండు వత్తులుగా 7 వత్తులను వేసుకొని చుట్టూ 7 జ్యోతులు వెలిగేలాగా వెలిగించుకున్నాను. ఇలా 2 రకాలుగా అయితే చేసుకున్నాను. ఇంకా పూర్తిగా లాస్ట్ వారము కాబట్టి, ఇది ఉద్యాపన వారము కాబట్టి ఇంకా 7 దీపాలను అయితే పెట్టుకున్నానండి. వీలుని బట్టి వెలిగించుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు అని తెలుసుకున్నాను. ఇంక ఇలాగ పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా నారికేలాని మామూలుగా నమస్కారం చేసుకొని మనం ఏదైనా పూజ చేసుకున్నప్పుడు మనము కోరిక ఉంటే కనుక కొబ్బరికాయను కూడా నమస్కారం చేసుకొని కొడుతూ ఉంటాం కదా. ఇంకా అలా కొబ్బరికాయ కొట్టి ఇలాగ పూర్తిగా నైవేద్యాన్ని సమర్పించి హారతి ఇచ్చి ఇంక ఇలాగైతే సింపుల్గా పూజ చేసుకున్నానండి. మనసుతో వచ్చే వాళ్ళు ఒకరైనా చాలు. ఎక్కువ మంది అంటే ఏదైనా మనము మామూలుగా ఏదైనా వ్రతాలకైనా ఏదైనా చేసినప్పుడు ఏదో ఒకటి అంటూ ఉండడము, ఏదో ఒకటి చేస్తూ ఉండడం కొంతమంది ఉంటూ ఉంటారు చూసారా. అలాగే వచ్చి ఏదో ఒకటి మనం తృప్తిగా చేసుకుంటుంటే అందులో ఇది లేదు అది లేదు అనడము, ఏదో ఒకటి వంక పెట్టడం ఇలాంటి వాళ్ళు ఉంటారు చూసారా. ఎంతైనా వీలైనంత మట్టుకు అయితే నా మనసుకు నచ్చిన వాళ్ళు ఒక్కరైనా చాలు, నేను చేసింది తృప్తిగా చూసి ఆశీర్వదించి తృప్తిగా తీసుకు వెళ్ళే వాళ్ళు ఒకరైనా చాలు అని అనుకుంటానండి. ఇంకా అలాగైతే పూజ పూర్తి చేసుకున్న తర్వాత చూసారు కదా ఎంత అద్భుతంగా అనిపించిందో. ఇలా సులువుగా చేసుకున్నానండి. ఇలాగ చూసారు కదా నైవేద్యాలను పెట్టుకొని తులసి దళ అర్చన, పువ్వులతో అర్చన ఎంత బాగా అనిపించిందో. ఆ స్వామివారు ఎంత కలగా ఎంత బాగా ఉన్నారో. ఇలా పూజ చేసుకున్న తర్వాత మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుందండి ఆ స్వామివారిని చూస్తూ ఉంటే. ఇంకా నా కష్టాలన్నీ తొలగిపోతాయి, తప్పకుండా నాకు మంచి మార్గాన్ని చూపిస్తారు అనే నమ్మకం అయితే కలుగుతుంది. ఇంక ఇలాగ పూర్తిగా పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారికి నమస్కారం చేసుకున్న తర్వాత అందరికీ ప్రసాదాన్ని ఇచ్చిన తర్వాత ఇంకా వచ్చిన ముత్తైదువులకైతే మామూలుగా తాంబూలాన్ని, పండు ఫలం తాంబూలాన్ని ఇచ్చి ఇంకా మనం ఏదైతే ప్రసాదాలు పెట్టామో ఆ ప్రసాదాలను అయితే పెట్టానండి. ఇంక ఇలాగైతే ఉద్యాపననైతే పూర్తి చేసుకున్నాను. మామూలుగా సులువుగా తాంబూలాన్ని ఇచ్చి ఒక్క ముత్తైదుకైనా ఇవ్వాలి అంటారు కదా, అలాగ ఒక్కరిని పిలుచుకొని అయితే ఇలా తాంబూలాన్ని ఇచ్చి వారికి ప్రసాదాలని పెట్టి దంపతులకి ఇలాగైతే పూజ పూర్తి చేసుకున్నాను సులువుగా. ఇంకా స్వామివారు నా కోరికలన్నీ నెరవేర్చి నాకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగించి నాకు మంచి శక్తి ఇస్తే ఇంకా బాగా చేసుకుంటానని అయితే ప్రార్థించుకున్నాను. ఇంక ఇలాగైతే తృప్తిగా ఆనందంగా సంతోషంగా 7 శనివారాల వ్రతాన్ని అయితే పూర్తి చేసుకున్నానండి. ఉద్యాపనను ఇలాగ సులువుగా చేసుకున్నాను. ఇంకా వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు ఈ వీడియో మీకు ఎలాగ అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ తోటి, మంచి మంచి ముచ్చట్లతోటి మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.